ఓట్లు రాగానే ఎంత ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఏడిస్తావు.
ఆ.
ఇక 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 రేపు ఎల్లుండి ఓట్లు అనగా ఇక ఎవ్వని డోరన్నా మూసింటాడు, ఎందుకంటే వచ్చేటోనికి మళ్ళీ తలుపు మూసింటే ఇయ్యడేమో కదా.
అంతే అంతే.
రాత్రి 12 1 అయినా కూడా గర్భకాడ కూర్చొని ముచ్చట పెడుతుంటారు. ఇట్లా ఇట్లా వస్తున్నారు, అటు వస్తారు, అట్నే అటు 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 అయిపోయినాక ఇటు వస్తారు.
అటు అటు కుక్కలు పరుగుతున్నాయి అటు.
మళ్ళా ఇంకా ఎట్లా ఇప్పుడే కాంగ్రెస్ ఆయన వచ్చిపోయిండు అనుకో, కాంగ్రెస్ ఆయన రాగానే వాళ్ళు వచ్చిపోయారు కానీ నేను తీసుకోనని చెప్పినా అని చెప్తాడు. తాను అప్ప ఆల్రెడీ తీసుకుని ఉంటాడు, ఆల్రెడీ తీసుకుంటాడు.
ఇషవా
ఎవరి దగ్గర 3, 4 టీంలు ఉంటే 3-4 టీంల దగ్గర వసూలు చేసుకుని తయారుంటాడు. వీడిని మించిన అవినీతి పరుడు ఇంకెవడని ఉంటాడా? వీడు అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటాడు, అవినీతి చేస్తా ఉన్నారు, ఇదే ఇంకే సంకనాక్తాడా?
మాట్లాడతాడు మళ్ళా.
అవినీతి చేయకపోతే మీరే లంచగొండులు అని చెప్పి ఓట్లు అమ్ముకుంటున్నారు కాబట్టి అవినీతి తయారవుతుంది.
ఈ అవినీతిలో నిజాయితీ ఉంటుంది మళ్ళీ వీళ్ళకు. పైసలు తీసుకున్నాం కదా ఇయ్యాలి.
ఇంకా నిజాయితీ, అమ్మో దేవుని మీద ఒట్టాయో బా, దేవుని మీద విమానం బిడ్డ నీకే ఓటేస్తాం మళ్ళా.
ఇట్లా
ఇప్పుడు ఒకటి కొత్త ట్రెండ్ వచ్చింది. ఇప్పుడు ఒక ఆయన 5,000, ఒక ఆయన 3,000, 2,000 ఇచ్చిండు అనుకో, దీన్ని షేరింగ్ చేస్తారు, ఈ లెక్కలు వేస్తారు, కడి చేస్తారు.
చేస్తారు.
అచ్చా ఈ 5 ఇచ్చినోనికి 2 వేయాలరా మనం, 3 ఇచ్చినోనికి 1 వేయాలి.
మన ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఓట్లు ఒకటే వేయాలి.
ఇక ఈ రెండోనికి వేస్తే వేస్తే లేకపోతే లేదు, ఇక కథం.
ఇక అసలు అయినోడు కథమే. ఇక
ఇగో ఇట్లా ఇల్లు పంచుకుంటున్నారు. సిగ్గుండాలే ఓట్లు అమ్ముకుంటానికి. ఆ ఓటు కాగితమే లేకపోతే మిమ్మల్ని కుక్కలు కూడా పట్టించుకోకపోతుండే. ఎరికేనా?
వస్తాడా నీ దగ్గరికి వస్తాడా?
ఓటర్ కార్డు నీ దగ్గర లేకపోతే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటర్ ఐడెంటిటీ కార్డు నీ దగ్గర లేకపోతే కుక్క.